ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎస్ఐ లైంగిక వేధింపులతో లేడీ డాక్టర్ ఆత్మహత్యకి పాల్పడిన ఘటన Maharashtra ని కుదిపేస్తోంది. తనపై ఎస్ఐ గోపాల్ బాదనే అత్యాచారం చేశాడని ఆరోపిస్తూ చేతిపై సూసైడ్ నోటు రాసి ఆత్మహత్యకి పాల్పడ్డారు డాక్టర్. సతారాలో జరిగిన ఈ దారుణంపై ప్రభుత్వం దర్యాప్తుకి ఆదేశించింది.
Maharashtra లోని సతారాలో ఓ లేడీ డాక్టర్ ఆత్మహత్య తీవ్ర కలకలం రేపుతోంది. ఎస్ఐ గోపాల్ బదానే తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని, అతడి వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడుతున్నట్టు చేతిపై సూసైడ్ నోట్ రాసి ఆమె ఆత్మహత్యకు పాల్పడడం సంచలనం రేపింది. గురువారం రాత్రి ఆమె ఫల్టాన్లోని ఓ హోటల్ గదిలో ఉరికి వేలాడుతూ కనిపించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సతారా పోలీస్ విభాగానికి చెందిన ఇద్దరు పోలీసులు గత 5 నెలలుగా తనను వేధిస్తున్నారని మృతురాలు ఆ నోట్లో పేర్కొన్నారు. ఎస్ఐ గోపాల్ బదానే పలుమార్లు తనపై లైంగిక దాడికి పాల్పడ్డారని, మరో పోలీస్ ప్రశాంత్ బంకర్ మానసికంగా వేధింపులకు గురిచేశాడని ఆమె ఆరోపించారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. సూసైడ్ నోట్లో పేర్కొన్న ఆరోపణల ఆధారంగా దర్యాప్తు జరుపుతున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. ఎస్ఐ గోపాల్ బదానేను Maharashtra ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అయితే వైద్యురాలి మృతికి కారణమైన గోపాల్ను అరెస్టు చేయాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. లేడీ డాక్టర్ ఆత్మహత్యపై సమగ్రంగా దర్యాప్తు చేస్తామని Maharashtra సీఎం ఫడ్నవీస్ తెలిపారు. దోషులను విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. ఇప్పటికే ఆరోపణలు వచ్చిన అధికారిని సస్పెండ్ చేసినట్టు తెలిపారు.